ఇట్యాల గ్రామంలో పర్యటించిన స్థానిక సంస్థల ఎన్నికల్లో కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ గజ్జల జయలక్ష్మి సురేష్. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా దహేగాం మండలం ఇట్యాల గ్రామంలో ఈరోజు జెడ్పీటీసీ ఎంపీటీసీ సర్పంచ్ స్థానిక సంస్థల ఎన్నికల్లో కార్యక్రమంలో భాగంగా ఎమ్మెల్సీ దండే విటల్ ఆదేశాల మేరకు తాజా మాజీ ఎంపీటీసీ గజ్జల జయలక్ష్మి సురేష్ కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో గజ్జల జయలక్ష్మి సురేష్ మాట్లాడుతూ ఈ ఎన్నికల్లో అందరూ గ్రామస్తులు కలిసికట్టుగా గెలిపించాలని కోరారు. గ్రామంలో ప్రతి సమస్యను పరిష్కారం దిశగా పనిచేస్తారని గ్రామస్తులకు మాటిచ్చారు. ఇప్పటి వరకు మూడు సార్లు ఎంపీటీసీ, నాలుగు సార్లు సర్పంచ్గా ఉన్నానని గ్రామస్తులు ఏకపక్షంగా సర్పంచ్గా పోటీ చేయాలని గ్రామస్తులు కోరారు. ఇప్పటి వరకు చాలా సమస్యలకు పరిష్కారం చేశారని, గ్రామాభివృద్ధికి పనిచేస్తారని హామీ ఇచ్చారు. అదేవిధంగా కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలో నూట నలభై ఒకటి గ్రామ పంచాయతీ ఉన్నాయి. దహేగాం మండలం ఇట్యాల గ్రామ పంచాయతీలో అతి భారీ మెజారిటీతో గెలిపించాలని గ్రామస్తులను కోరారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ ముందుగా దసరా శుభాకాంక్షలు. ఈరోజు ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్ భాగంగా గ్రామ పంచాయతీ ఇట్యాలకు రావడం జరిగింది. పబ్లిక్ అభినా అభిమానం మేరకు సర్పంచ్ అభ్యర్థిగా నన్ను నిలబడడం కోరడం జరిగింది. కావున నేను సర్పంచ్గా గ్రామం సేవ చేయడానికి నా సహాయశక్తుల ప్రయత్నం చేసి, నేను ఇంతకుముందు నాలుగు సార్లు సర్పంచ్, మూడు సార్లు ఎంపీటీసీగా జనం నన్ను ఆశీర్వదించిండ్రు. ఇప్పుడు కూడా ఎంపీటీసీ జెడ్పీటీసీ సర్పంచ్గా నన్ను ఆశీర్వదించాలని కోరుతూ నేను కోరుకుంటున్నా. పబ్లిక్ నా మీద నమ్మకం, నేను పబ్లిక్ అంటే నమ్మకం. ఆ నమ్మకం మా ఈ గ్రామ పంచాయతీల మధ్యలో ఉన్నది కాబట్టి ఖచ్చితంగా నేను పబ్లిక్ సేవ చేయడానికి ఊర్లో ఉంటా, పబ్లిక్ సేవ చేస్తా, వారు నాకు సహకరిస్తారు. జనం పబ్లిక్ మేర కోరిక మేరకే నేను ఏ పనైనా చేస్తా, వాళ్ళతో నేను, నాతోని వాళ్ళు. కావున ఎంపీటీసీ జెడ్పీటీసీ సర్పంచ్ ఎలక్షన్లల్లో అందరూ సహకరించాలని నేను కోరుకుంటున్నా. నూట నలభై ఒకటి గ్రామ పంచాయతీలు ఉన్నాయి జిల్లాలో. అన్ని జి అన్నిటి దానికన్నా మన ఇట్యాల గ్రామం లీడు కావాలని చెప్పి నేను కోరుకుంటున్నా. పబ్లిక్ నేను కోరేది ఒకటే, గెలుచుడు కాదు, లీడ్ ఇవ్వాలి. హండ్రెడ్ వన్ పర్సెంట్ మన గ్రామ పంచాయతీ నుంచి లీడ్ రావాలని చెప్పి కోరుకుంటూ ముగిస్తున్నా.